మొత్తానికి తెలంగాణలో revanth reddy గారు ఒక చాతగాని ముఖ్యమంత్రిగా మొత్తానికి ఫైనల్గా చావు రాగం అంటారు కదా, సావు రాగం పాడేసిండు. ఇక ఇక ఆ రాగం ఈ రాగం ఎందుకని ఫైనల్ రాగం ఎత్తుకుంటే అయిపోతుంది కదా, ఈ ఒకటే ఒకటి సావు రాగం ఎత్తుకుంటే అందరికి అయి అర్థమైపోతుందని ముఖ్యమంత్రి గారు సావు రాగం ఎత్తుకున్నారు. ఇక ఎవరు కూడా నిరసనలు చేసినా, ధర్నాలు చేసినా, ఎమ్మెల్యేల ఇండ్లు ముట్టడించినా, స్వయంగా ముఖ్యమంత్రి గారి ఇల్లే ముట్టడించినా, లేకపోతే ఈ రాష్ట్రానికి మేము భరోసా అని ఢిల్లీ నుండి వచ్చి చెప్పిపోయిన రాహుల్ గాంధీ గారు కావచ్చు, వాళ్ళ సోదరి ప్రియాంక గాంధీ గారు కావచ్చు, వాళ్ళ ఇండ్లు ముట్టడించినా ఎటువంటి ప్రయోజనం లేదు. చిల్లి గవ్వ కూడా రాష్ట్ర సర్కార్ ఖజానాలో లేదు. ఏ సంక్షేమ పథకం కూడా అనుకున్న రీతిలో అందించలేము. మీరు ఎన్ని గగ్గోలు పెట్టినా, ఎన్నిసార్లు తిట్టినా, ఎన్ని విమర్శలు చేసినా, ఎంత బెదిరించాలని చూసినా నా దగ్గర రూపాయి లేదు, నేను ఇవ్వలేను అని ఫైనల్గా ముఖ్యమంత్రి గారు సావురాగం పాడేసి ఈ రాష్ట్ర పరువుని దేశం ముందట మొత్తం మురికి కాలువలో కలిపినట్టు కలిపి పడేసిండు. ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఏమాత్రం మాట్లాడకుండా ఒక ఇంటి పెద్ద ధైర్యం కోల్పోయినట్టు, ఇంటి పెద్దే చేతులెత్తేసినట్టు ఈ రాష్ట్ర పెద్ద చేతులెత్తేసి ఇక నా వల్ల అయితే లేదు, నేనేం చేయలేను, రూపాయి ఉడతలేదు అని తన చేతగానితనాన్ని, తన అసమర్థతను, తన ముందు చూపులేని తనాన్ని ఈ రాష్ట్ర ప్రజల ముందు పెట్టడం ఏదైతే ఉన్నదో ఇది ముఖ్యమంత్రి స్థాయికి, సీఎం కుర్చీకి ఏమాత్రం తగదు. నవ్విపోదురుగాక నాకేంటి అన్నట్టుగా ఏమాత్రం మొహమాటం లేకుండా, సిగ్గుపడకుండా, నేను నిలబడ్డది ఏ స్థానంలో అని ఆలోచించకుండా, నేను కూర్చున్నది ఏ కుర్చీలో అని ఏమాత్రం సోయి లేకుండా ముఖ్యమంత్రి గారు మరీ ఒక దివాలా తీసినట్టుగా రాష్ట్రాన్ని ఈ దేశం ముందట నిలబెట్టడం ఏదైతే ఉన్నదో అది కాంగ్రెస్ సర్కారు యొక్క పూర్తి వైఫల్యమని మరొకసారి నిరూపించుకున్నారు. ముఖ్యమంత్రి గారు, మీరు ఏ స్ట్రాటజీ తోటి అలాంటి మాటలు మాట్లాడుతున్నారో కానీ మీ గౌరవాన్ని, మీ స్థాయిని మీరు మీరే ఈరోజు బజార్లో పడేసుకున్నారు. ఇక ముఖ్యమంత్రి స్థాయిలో మిమ్మల్ని గౌరవించే వాళ్ళు కూడా మీ మాటలతోటి ఈ రోజు నుండి మీ మీద పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోతారు, నమ్మకాన్ని కోల్పోతారు. ఇంకా మూడు సంవత్సరాలు ఉండగానే ఇక revanth reddy గారు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఏం చేయలేదని వాళ్ళు పూర్తిగా డిసైడ్ అయ్యేలాగా మీరు మీ మాటలతోటి ఈ ప్రజలను పూర్తిగా నిరాశలో ముంచేసింది.